హాయ్ అండి, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మళ్ళీ ఆస్తుల గురించి, మళ్ళీ అపార్ట్మెంట్ల గురించి, పొలాల గురించి, మన హక్కుల గురించి పోరాటాలు. హైదరాబాద్లో వాసవి గ్రూప్స్ ఎంత పెద్దదో అందరికీ తెలిసిందే. ఇరవై మూడు ఇరవై నాలుగులో ఇచ్చేయాల్సిన బిల్డరు ఓనర్స్కి హ్యాండ్ ఓవర్ చేయకుండా ఇబ్బంది పెడుతున్నాడు అని చెప్పి అందరూ బయట ధర్నాలు చేస్తున్నారు బంజారా హిల్స్లో. దీంట్లో నేను చెప్పేది ఏంటి అంటే, ఈ మధ్యకాలంలోనే మా ఫ్రెండ్ వాళ్ళు కూడా గ్రేటర్ కమ్యూనిటీలో ఒక పెద్ద అపార్ట్మెంట్ బుక్ చేసుకున్నారు. Two thousand two eight square feet ఉన్న అపార్ట్మెంట్ బుక్ చేసుకున్నారు. సరే, ఈ లోపల డబ్బులు కడుతున్నారు. మా బా ఈ ఒక్క స్టేజ్కి అవ్వంగానే ఒక్కొక్క రేటు అని చెప్పి ఫిక్స్ చేశాడు బిల్డరు, బాగానే ఉంది. కానీ ఆ రేటు ఫిక్స్ చేసిన తర్వాత ఏ టైం లోపల ఆ టైం కట్టేసేయాలి అన్నారు. కొంత వైట్లో చెప్పారు, కొంత బ్లాక్లో చెప్పారు, కొంత ఇన్స్టాల్మెంట్ ద్వారా చెప్పారు, కొంత కారు పార్కింగ్ అన్నారు, కొంత పార్కులకు అన్నారు, కొంత మెయింటెనెన్స్కి అన్నారు. అన్నీ ఒప్పందాలైన వాడు ఏదైతే స్టేజ్ల వారీగా తను కంప్లీట్ చేసుకొస్తానాడో అది తనే మూడు నెలలు లేటుగా చేసుకుంటూ ఆ బిల్డరు వెళ్ళటం జరిగింది. మా అగ్రిమెంట్ ప్రకారం మీరు బలానా ఫ్లోర్ వేసిన తర్వాత కదా మేము ఆ డబ్బులు పే చేయాలి, మీరు వేయలేదు కాబట్టి మేము పే చేయలేదు అంటే ఆ బిల్డర్ చెప్తారు. అక్కడ మేనేజ్మెంట్కి సంబంధించిన మేనేజర్లు క్లర్క్లు ఉంటారు కదా ఆ డబ్బుకు సంబంధించిన వాళ్ళు, మీరు ఆగస్టులో పే చేయాల్సింది బిల్లు పే చేయలేదు, అందుకని ఆగస్టు సెప్టెంబర్ అక్టోబర్ అన్నీ కలిపి ఫిఫ్టీ ల్యాక్స్ పే చేయాలి అని చెప్తున్నారు. మరి మన అగ్రిమెంట్ ప్రకారం డబ్బులు కట్టాలి అంటున్నారు కదా, అగ్రిమెంట్ ప్రకారం మీరు కూడా అక్కడ తయారు చేసి మాకు చూపిస్తే కదా మేము కూడా ఆ ఫ్లోర్ వేసిన తర్వాత ఇచ్చేది, అగ్రిమెంట్లో అదే ఉంది కదా అంటే, అగ్రిమెంట్లో బిల్డర్లు కానీ అగ్రిమెంట్లో లీజుకు తీసుకున్న వాళ్ళు కానీ ఏమి రాసుకున్నా సంబంధం లేదు. ఎప్పుడు మోసపోయేది డబ్బులు కట్టేవాళ్ళు, ఓనర్లు, వీళ్ళే ఇబ్బంది పడాలి. లేదు లేదు కట్టేయాల్సిందే అన్నారు. సరే, వాళ్ళు ఒక నెల లేట్ చేస్తే మీరు డబ్బులు కట్టకపోతే మేము గవర్నమెంట్కి లెక్క చెప్పుకోవాలి, ముందు గవర్నమెంట్కి లెక్క చెప్పుకోవాలి కాబట్టి ముందు డబ్బులు పే చేయండి అన్నారు. మీరు మాకు ఈ నెలలో ఇస్తానన్న ఫ్లోర్లు ఇంకా రెండు ఉన్నాయి బ్యాలెన్సు, ఆ రెండో ఫ్లోర్లు వేయలేదు ఇప్పటివరకు, ఆ రెండో ఫ్లోర్లు వేసి మా ఫ్లోర్ వచ్చిన తర్వాత ఏదైతే అగ్రిమెంట్ ప్రకారం ఉందో అప్పుడు డబ్బు పే చేస్తామని మనకి బిల్డర్కి మన ఫ్రెండ్ వాళ్ళ మధ్యలో మాటలు అన్నమాట. అలాగే వాసవి కన్స్ట్రక్షన్ ఉంది కూడా, అది కూడా ఇలాంటి ఒడిదుడుకుల్లో జరుగుతుంది. ఎప్పుడు ఇరవై మూడు ఇరవై నాలుగులో హ్యాండ్ ఓవర్ చేయాల్సిన అపార్ట్మెంటు ఇప్పటిదాకా ఇవ్వకుండా వాళ్ళ ఇష్టారాజ్యంగా చేస్తున్నారు. కారు పార్కింగ్ ఐదు లక్షలు, రెండు పార్కింగులు ఉంటే పది లక్షలు, మెయింటెనెన్స్కి ఐదు లక్షల రూపాయలు, లేకపోతే దానికి జిమ్ములు పార్కులు దాని గురించి ఇంకో ఐదు లక్షల రూపాయలు, ఒక పాతిక లక్షల రూపాయలు ఏదైతే అపార్ట్మెంట్లు కొంటున్నారో వాళ్ళకి ఉచితంగా తీసుకెళ్ళిస్తున్నారు.
అదే ఎక్కడైనా ఒక పాతిక లక్షలు పెట్టి మన స్థలం కొనుక్కుని ఇల్లు కట్టుకుందామంటే ఎక్కడ వచ్చే పరిస్థితి కనిపించట్లేదు. చచ్చినట్టు మళ్ళీ అపార్ట్మెంట్ వాడి దగ్గరికి పోయి కట్టుకోవాల్సిన పరిస్థితి. సమాజంలో మార్పులు ఎక్కువైపోతున్న కొద్దీ మన జోబుకి చిల్లు పడుతుంది తప్ప మనకు కలిసి వచ్చేదైతే ఏమీ లేదండి. ఒకటికి రెండు సార్లు ఎక్కడ మనం కొనుక్కుంటే బాగుంటుందో అని ఆలోచించుకుని కొనుక్కున్నా కూడా పెద్ద పెద్ద బిల్డర్స్ దగ్గర కూడా మనం మోసపోవాల్సి వస్తుంది. టోటల్గా మనకు అర్థమైంది ఏంటి అంటే మోసాలు ఎక్కువైపోయినాయి. మనం పెట్టే డబ్బు వాళ్ళకి చిల్లర పెంకుల్లా కనిపిస్తున్నాయి. మన సంపాదన ఏమో వాళ్ళకి అసలు ఆంటలేదు. వాళ్ళ అవతల నుంచి కట్టివ్వలేదు ఏంటంటే బిల్డర్కి బోల్డని ఇబ్బందులు, బోల్డ్ రేట్లు పెరిగిపోయినాయి, ఇనుము అంత పెరిగింది, సిమెంట్ అంత పెరిగింది, వాడికి ఎన్ని ప్రాబ్లమ్స్, వాడికి కట్టివ్వాలి కదా, నోరు మూసుకూర్చోండి అంటారు పోలీసుల దగ్గరికి పోతే. అందుకని తగు జాగ్రత్తలతో అందరూ మేలుకుంటారని బిల్డర్ హ్యాండ్ ఓవర్ చేసేదాకా కొంత అమౌంట్ మీ దగ్గర పెట్టుకుని అట్టి పెట్టుకోండి. హ్యాండ్ ఓవర్ చేసిన రోజు నేను ఇస్తాము అని చెప్పి అగ్రిమెంట్లో ముందే మాట్లాడుకోండి. అపార్ట్మెంటు మీకు హ్యాండ్ ఓవర్ చేయకుండా మొత్తం డబ్బులు కట్టేశారంటే చాలా ఇబ్బందులు. తర్వాత స్క్వేర్ ఫీట్ ఇంత అని చెప్పి కొలతలు చూపించమన్నప్పుడు కూడా బోల్డ్ లిటికేషన్లు చెప్తుంటారు వాళ్ళు. మనకి వాళ్ళకి పడపోవడం, బోల్డ్ తగాదాలు అవుతుంటాయి. చూసుకుని ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఓకేనా?